నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. బూడిద గుమ్మడికాయ వడియాలు మన తెలుగు వాళ్ళు అంటేనే వడియాలకి, అందులోని బూడిద గుమ్మడికాయ అంటే ట్రెడిషనల్ కదా. ట్రెడిషనల్ బూడిద గుమ్మడికాయ వడియాలు అది మన ఆంధ్రాలో బాగా ఫేమస్. దప్పలం, పప్పు చారు దేనికైనా కూడా ఇలా టేస్టీ టేస్టీగా వడియాలు నూనెలో వేయగానే పొంగుతూ ఊరిలా పొంగుతూ లైట్గా స్మెల్ కూడా చాలా బాగుంటుంది వడియాలండి ఇవి. ఎలా పెట్టుకోవాలో చూద్దాం. ముందుగా ఒక పెద్ద సైజు బూడిద గుమ్మడికాయ, బాగా ఫుల్ ముదిరిన కాయ అనమాట. ఇలా తెల్లగా ఉంటే ముదిరిన కాయ అని అర్థం. దీన్ని శుభ్రంగా కడిగి ఆ బూడిద అంతా కూడా ఇలా గీకినట్టు కట్ చేసుకుని తీసుకోవాలి. దీన్ని ముందు కట్ చేయకూడదు, ఘాటు పెట్టుకోవాలి. ఆల్రెడీ నేను పొద్దున్న ఘాటు పెట్టించిందినండి. ఘాటు పెట్టిందని నేను ఇప్పుడు మళ్ళీ ఇలా కట్ చేసుకున్నా. ఏంటో అంటారు, బూడిద గుమ్మడికాయని మొదట కత్తితో కొయ్యకూడదు, కింద వేసి పగలగొట్టాలి అని. అది కూడా లేడీస్ కొట్టకూడదు, జెంట్సే కొట్టాలంటారు. అవన్నీ మనం తెలియదు కానీ ఇది బాగా ముదిరిన కాయ, మధ్యలో ఆ గుంజు పిక్కలన్నీ తీసి సెపరేట్ చేసుకోవాలి. తీసుకుని ఇలా సెపరేట్ చేసుకుని ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకుని ఆ మెత్త మెత్తగా ఉంటుంది కదా బొరుగు, అది కూడా పక్కకు కొంచెం పక్కకు తీసుకోండి. దాంతో కూడా మనం పులుసు వడియాలు పెట్టుకోవచ్చు. వాటిని పులుసులోకి సెపరేట్గా కర్రీకి కూడా వడియాలు పెడతాము. ఈ పై చెక్కు కాస్త మందంగా ఉన్న ఇది చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. యూనిక్గా అన్నీ ఒకే స్టైల్లో కట్ చేసుకుంటే బాగుంటాయి అన్నమాట. కత్తిపీటతో అయితే బాగా వస్తుంది. కత్తిపీటలు ఎక్కడో పెట్టేశాను కాబట్టి నేను ఇలా చాకుతోనే తప్పట్లేదు. చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. కట్ చేసేటప్పుడు చూసుకోండి, బూడిద గుమ్మడికాయ కాస్త పులుపు ఉంటుంది, అన్నీ కూడా ఫాస్ట్గా తెగుతుంది. కత్తిపీట అయితే ఇంకా ఫాస్ట్ సర్రమని తెగిపోతాయి కూడా. ఒకటి రెండు సార్లు కంగారులో ఏళ్ళు కూడా కోసుకున్న రోజులు ఉన్నాయి, చూసుకుని కోసుకోండి. ఇలా చిన్న చిన్న ముక్కలు మొత్తం అన్నీ కూడా కట్ చేసుకోవాలి. ఆ పెచ్చు తీసేయకూడదండి, ఆ పెచ్చుతో పాటే కట్ చేసుకోవాలి. ఫస్ట్ టైం పెట్టే వాళ్ళ కోసం చెప్తున్నాను. బాగా ఎక్స్పర్ట్ అయిన పెద్దోళ్ళు, నా ఛానల్ చూసే వాళ్ళందరూ కూడా అన్నీ వచ్చిన వాళ్ళే, రాని వాళ్ళ కోసం మాత్రం చెప్తున్నాను. ఇదంతా కలెక్ట్ చేసుకుంటే ఒక 3 kgs వచ్చింది. దీంట్లో ఒక హాఫ్ స్పూన్ సాల్ట్. వడియాలు పెట్టేటప్పుడు కారం ఎక్కువైనా పర్లేదు కానీ ఉప్పు మాత్రం ఎక్కువ కాకుండా చూసుకోండి. ఉప్పు ఎక్కువైతే మనం ఇంక అసలు వడియాలన్నీ కూడా పక్కన పెట్టేయటమే. శుభ్రంగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకుని కాస్త దలసరి కాదు పలచన కాదు అలాంటి క్లాత్ తీసుకుని దాంట్లో మూట కట్టుకోవాలండి.
మీరు రేపు పొద్దున్న వడియాలు పెడతారంటే ఇది ఈరోజు నైట్ చేసుకోవాల్సిన పని అనమాట. ముందు ప్రిపరేషన్. దీన్ని ఇలా శుభ్రంగా గట్టిగా మూట కట్టుకోవాలి. మూట కట్టి ఒక చిల్లులు దాంట్లో కానీ ఇలా చాట్లో కానీ పెట్టుకుని దీని మీద బరువు పెట్టాలి. బరువు ఎప్పుడైతే పెడతామో దీంట్లో ఉన్న వాటర్ అంతా కూడా ఆల్రెడీ సాల్ట్ వేసాం కదా, అప్పుడు చెమ్మ చేరిపోతుంది. దీని మీద చిన్న మనం ఇప్పుడు అందరి ఇంట్లో దంచేవి రుబ్బురోళ్ళు ఉంటున్నాయి కదా, చిన్న రుబ్బురోళ్ళు అలాంటివి ఏమన్నా పెట్టాలి. లేదంటే ఐరన్ది ఏదన్నా కొద్ది దలసరిది ఏదన్నా పెట్టి బరువుగా పెడితే ఏమవుతుందంటే వాటర్ అంతా కిందకి నీరు దిగుతుంది. నెక్స్ట్ డే మార్నింగ్ మనం ఇందాక మధ్యలోకి తీసాం కదా, అది కూడా ఇలాగే మూటగట్టి పక్కన పెట్టుకున్నాను. గింజలతో పాటు బొరుగు తీసాం కదా, అది కూడా పక్కనే మూటకట్టి పక్కన పెట్టుకోవాలి. చూసారా, వాటర్ ఒక హాఫ్ లీటర్ వరకు కలెక్ట్ అయ్యింది. దీన్ని పారేయొద్దండి, ఈ నీరుని వేరే బౌల్లో తీసి పక్కన పెట్టుకోండి. కొంచెం వడిలే ముక్కలు, నీరు కొంచెం వచ్చింది కదా, ఇది కూడా దీన్ని మిక్సీ వేసి పక్కన పెట్టేసుకోండి మెత్తని దాన్ని. ఇప్పుడు దీనికి రాత్రే మనం ఒక పావు కేజీ మినప్పప్పు నానపెట్టుకోవాలి. ఎప్పుడైతే మనం మూట కట్టుకుంటామో అప్పుడే నానపెట్టి ఉంచుకోవాలి. దాన్ని కాస్త ఎక్కువే నానబెట్టుకొని మిగిలితే ఇడ్లీకి వాడేసుకోవచ్చు. ఇలా గారెలు రుబ్బులా మెత్తగా పలుకు లేకుండా గట్టిగా రుబ్బుకోవాలి. మెత్తగా అంటే మృదువుగా, గట్టిగా అంటే వాటర్ వేయకోకుండా అలా రుబ్బుకుని. ఎందుకంటే వాటర్ చిన్న పిసరు తడి చేసామా ఆ రుబ్బు ఇందులో పడేసరికి మళ్ళీ పలుచన అయిపోతాయి వడియాలు. దీనికోసం సరిపడినంత కారం కూడా పచ్చిమిరపకాయలు మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోండి. ఇది రుబ్బేసుకున్నాం కదా, పావు కిలో పప్పు నానపెట్టాను నేను మినపప్పు. మనం తీసుకున్న కాయ సైజుని బట్టి మినపప్పు వేసుకోవాలి. పచ్చిమిరపకాయ కారం ఒక 15 పచ్చిమిరపకాయలు అండి ఇవి. ఒక 1.5 స్పూన్ జీలకర్ర. నచ్చిన వాళ్ళు సగ్గుబియ్యం కూడా నానపెట్టి ఉడికించి వేసుకుంటారు. నేనైతే సగ్గుబియ్యం వేయదలుచుకోలేదు, ఓన్లీ మినపప్పుతోనే పెడుతున్నాను. కొంతమంది ఓన్లీ సగ్గుబియ్యంతో కూడా పెడతారండి. ఇది మినపప్పు సగ్గుబియ్యం రెండు వేసి కూడా పెట్టుకోవచ్చు. మనం ముక్క ముక్క అతుక్కునేలాగా ఎంత రుబ్బు అయితే పడుతుందో చూసుకుంటూ కలుపుకోవాలి. మనకి ఇది ఎలా రావాలంటే మనం గట్టి పకోడీ వేసుకుంటాం కదా శనగపిండి, అలా మొత్తం ప్రతి ముక్కకి పప్పు పట్టేలాగా మొత్తం కలిపితే బాల్ అయ్యేలాగా రావాలి. అలా పిండి అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకోవాలి. మరీ పిండి ఎక్కువైపోయింది అనుకోండి, వడియాలు మినపొడియాలు తిన్నట్టు ఉంటుంది, బూడిద గుమ్మడికాయ ఫ్లేవర్ కనిపించదు అందులో. ఇలా ముక్క ముక్క అతుక్కునే వరకే ఆ బైండింగ్ కోసమే మనకి పిండి వేసుకోవటం. ఉప్పు మటికి సరి చూసుకోండి, ఉప్పు ఎక్కువ వేయొద్దు. ఇది ఇందాక మధ్యలోకి రుబ్బు ఉంచుకున్నాం కదా, దానికోసం అది కూడా మిక్సీ పట్టేసుకున్నాం కదా, దానికి సరిపడా పచ్చిమిరపకాయలు, ఉప్పు, జీలకర్ర వేసుకుని అది కూడా సిద్ధం చేసేసుకుంటే ఈ వడియాలన్నీ పులుసు కొన్ని పులుసు వడియాలు అంటాం కదా, దప్పలానికి కంపల్సరీ వేస్తాం. కోడిగుడ్ల పులుసులు కూడా వేసుకుంటాం. బాగా కలుపుకొని ఈ వడియాలు టమాటా జీడిపప్పు ములక్కాడ కర్రీ సూపర్గా ఉంటుంది. ఆ రెసిపీ కూడా ఛానల్లో ఉంది, కామెంట్ బాక్స్లో ఇస్తాను చూడండి. ఇది కూడా సిద్ధమైపోయింది. ఇలా గట్టిగా ఉండాలన్నమాట. ఏమాత్రం మనం వాటర్ తగిలినా నీరు ఉప్పు అవన్నీ కొంచెం ఎక్కువైనా జారు జారుగా అయిపోయి, ఇందాక మనం తీసి పక్కన పెట్టుకున్న నీళ్ళు ఇవి, ఈ నీరు మాత్రమే తడి చేయి చేసుకోవాలి, మామూలు నీళ్ళు వద్దండి. ఇప్పుడు మనం ఎక్కడైతే పెట్టదలుచుకున్నామో కిందన క్లాత్ వేసుకుని దానిపైన నేను పాలిథీన్ పేపర్ వేస్తున్నానండి. ఎందుకంటే నాకు లాస్ట్ టైం క్లాత్ పెడితే కాటన్ క్లాత్ అయితే క్లాత్కి అతుకుపోతున్నాయి, చిన్న సిల్క్ క్లాత్ అయితేనే బెటర్. కానీ నేను మంచి దలసరి ప్లాస్టిక్ కవర్ అండి ఇది. ఇలా వడల మాదిరిగా మీకు ఏ సైజు కావాలో ఆ సైజు పెట్టుకోండి. మీకు పెట్టినప్పుడు పెద్దగా ఉంటాయి, ఎండితే చిన్న అయిపోతాయి. మళ్ళీ మనం నూనెలో వేసేటప్పుడు మళ్ళీ ఉబ్బుతాయండి, అందుకు కాస్త చిన్నవే పెట్టుకోండి. కావాలంటే మరొకటి వడ్డించుకోవచ్చు. అలా మొత్తం పెట్టేసుకున్నా. ఇప్పుడు రెండో వడియాలు. మీకు పెట్టుకునే ప్లేస్ ఎక్కువ ఉంటే గ్యాప్ ఇచ్చి దూరం దూరంగా పెట్టుకొని తొందరగా ఆరిపోతాయి. ఇవి పెట్టేటప్పుడు ఎండలోనే పెట్టండి, నీడ ఉండగా పెడితే కాకులు ఉడతలు వచ్చి మొత్తం పట్టుకెళ్ళిపోతాయి. ఇలా చిన్న చిన్నగా వడియాలు పెట్టుకో, చిట్టొడియాలు కాదు పెద్ద వడియాలు కాకుండా ఇలా వడియాలు పెట్టేసుకుని కంపల్సరీగా 3 రోజులు ఆరాలండి ఇవి. చూసారా, ఈ వడియాలు చాలా ఫాస్ట్గా అయిపోతున్నాయి. ఫస్ట్ టైం పెట్టేవాళ్ళు ఎవరైనా అయితే చేతికి గ్లౌజ్ వేసుకోండి, ఎందుకంటే చేతులు మండుతాయి. పచ్చిమిరపకాయ కారం ఉంది కదా, ఆల్రెడీ మంట స్టార్ట్ అయింది చేతులు. ఇలా 3 రోజులు ఎండాలండి. 3 రోజులు ఎండి తర్వాత తీసుకోవచ్చు. ఈవినింగ్ అయ్యేసరికి లోపలన్నా పెట్టేసుకోండి, లేదంటే దీనిపైన దలసరి క్లాత్ అన్నా కప్పేసి ఉంచుకుంటే 3 రోజులు తీయాల్సిన అవసరం లేదు. నేనైతే మడత మంచమే పెట్టాను కాబట్టి ఇంకో ఎండిపోయినాయండి కంప్లీట్గా. ఇలా అట్ల పుల్లతో ఇవైతే ఈజీగా వచ్చేస్తాయిలేండి. మనం అసలు పేపర్ మీద కదా నిమిషంలో వచ్చేస్తాయి, ఊడిపోయి చేత్తోనే వచ్చేస్తున్నాయి. ఇవి కూడా వచ్చేస్తున్నాయి చూసారా, అంటే ఎండిపోయినట్లు అనమాట. మొత్తం తీసేసుకుని, తీసేసిన తర్వాత కూడా ఒక రోజంతా ఎండలో పెట్టాలి. లోపల వైపు కూడా ఏమైనా చిన్న పచ్చి ఉంటుందేమోనని. ఫుల్గా ఎండిపోయి 3 అండ్ పూర్తిగా 3.5 రోజులు 4 రోజులకి ఫుల్గా ఎండిపోయినాయి. ఇప్పుడు మనం స్టోర్ చేసుకోవటమే. ఇది మంచి వర్షాకాలం వచ్చినప్పుడు చాలా బాగుంటాయి వడియాలు. పప్పులుసులోకి, దప్పలంలోకి బూడిద గుమ్మడి వడియాలు ఫేమస్ కదా. నచ్చితే మటుకు లైక్ చేసి షేర్ చేయడం.